మన చిన్న తోటలోకి వెళ్ళి పిల్లి చేసిన పనికి అంత క్లీన్ చేసుకొని కిందకు వచ్చేలోపు మా అమ్మాయి వడపప్పు నానబెట్టేసింది. అలాగే పానకం కూడా రెడీ చేసిందండి మా బంగారు తల్లి. ఎండకి వెళ్ళొచ్చావు కదమ్మా తాగని చెప్తుంది. ఇలా చక్కగా మీరు ఎంతమంది పానకం వడపప్పు తయారు చేశారు? మేమైతే ఇలా చేసాము. మరి ఈ వీడియో మొత్తం చూసేయండి. నేను పైకి వెళ్ళి ఏం చేశాను, ఏంటి అసలు మన చెట్టుకి బ్లూమింగ్ ఏమొచ్చింది అనేది చూడాలి అనుకుంటే ఈ వీడియో మొత్తం చూడాల్సింది. మీకు కూడా అండి పానకం వడపప్పు చక్కగా ఎండాకాలం కదా, పండగ రోజే కాకుండా ఇది ఈరోజు శ్రీరామునికి చక్కగా పందిరిలో మనకి చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి నేను ఇవి చూస్తే. అంటే ఎండాకాలం కాబట్టి పెసరపప్పు చలువ, అలాగే పానకం కూడా అనమాట. ఇలా ఇస్తారు మనకు వెళ్తే, దేవునికి ప్రసాదం పెట్టి మనకి నైవేద్యం కింద పెట్టి మనకి ఇస్తారు ప్రసాదం కింద. చక్కగా ఇలా ఎంతమంది చేసుకున్నారు? మేమైతే ఇంకా గుడికి వెళ్ళలేదండి, వెళ్తామా లేదో తెలియదు మరి. ఇంకా మా వారు వెళ్ళారు, వీడియోలు తీసుకురమ్మన్నాను. వస్తే ఒకవేళ రేపు చూపిస్తాను, ఉంటే వీడియోలు తీసుంటే ఒకవేళ మనం కూడా అందరం దర్శనం చేసుకుందాము. ఇప్పుడైతే ఈ వీడియో మొత్తం చూసేద్దాం, వచ్చేయండి. నేను మీ జయలక్ష్మి.
శుభోదయం మీ అందరికీ. జై శ్రీమన్నారాయణ. నమో నారాయణాయ. సూర్యదేవాయ నమః.
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? Good morning. బాగున్నారా అందరు? బాగున్నారా? ఈరోజు శ్రీరామనవమి కదండి. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎలా జరుపుకుంటున్నారు అందరూ? మన ఇంట్లో రోజుట్లానే యాజ్ it ఈజ్గా పూజ అయితే జరిగిపోయింది. వీలైతే గుడికి వెళ్తాము, లేకపోతే లేదు. మా వారైతే వెళ్ళిపోయారు ఆల్రెడీ పూజ చేసి బయటకైతే. మేము ఇంట్లో పని చేసుకొని గుడికి వెళ్ళేలోపు కళ్యాణం అయిపోతుందా ఉంటుందా తెలియదు. శ్రీరామనవమి అయితే ప్రతి గుళ్ళు ప్రతి ఊర్లో చాలా బాగా శ్రీరామునికి సీతాదేవికి ఆ తల్లి తండ్రికి ఇద్దరికి కళ్యాణం అయితే ఈరోజు భలే ఘనంగా జరుగుతుంది. అలాగే పుట్టినరోజు కూడా శ్రీరాముని పుట్టినరోజు కూడా అంటారు మన పెద్దలు. అలా ఈరోజు అయితే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది పండుగ అయితే. చక్కగా వడపప్పు పానకంతో మేము చిన్నపిల్లలప్పుడైతే భలే ఉండేదండి అసలు. మామూలుగా ఇప్పుడు గుర్తొచ్చిన అసలు ఎంతో ఆనందంగా ఉంటుందన్నమాట. మాకు గుంటూరులో ఏంటంటే పెద్ద పందిరి వేసేవాళ్ళు గుడి ముందు, ప్రతి గుడి ముందు 9 రోజుల పండగ అయితే చేసేవాళ్ళు అనమాట. అలా ఇప్పుడు అక్కడ కూడా ఎలా ఉందో నాకు తెలియదండి, చాలా సంవత్సరాలు అయింది నేను కూడా వెళ్ళి శ్రీరామనవమి చూసి అక్కడ గుంటూరులో. అలాగే హైదరాబాద్లో అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వినాయక చవితికి అలా వేస్తారనమాట. అంత ఘనంగా అయితే ఇక్కడ చేస్తారు. అక్కడైతే శ్రీరామనవమికి. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదామా, ఏం జరుగుతుందో చూసేద్దాం రండి మన ఇంట్లో.
జాగ్రత్తగా ఉండండి ఎండలకి, పెళ్ళికి వెళ్తారు కదా దేవుడి పెళ్ళికి. అలా పిలవకపోయినా ఎవరైనా వెళ్ళిపోవచ్చు పెళ్ళికి, దేవుడి పెళ్ళికి. అలా చూద్దామండి, వీలే ఆయన రప్పించుకుంటాడో లేదో తెలియదు. ఇంట్లో ఉండి అయితే నేను శ్రీరామునికి సీతాదేవికి దండం అయితే పెట్టుకున్నాను. మరి కుదిరిద్దా లేదో చూడాలి. ఆ తల్లి దయ, సీతమ్మ తల్లి దయ, శ్రీరాముని దయ అనమాట. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి వెళ్దాం, చూద్దామా ఎలా ఉంది పరిస్థితి ఏంటి అసలు. ఏంటానా వద్దొద్దు, మళ్ళీ వస్తా ఉండు, చూసొద్దాం ఒక్కసారి. వస్తా, మళ్ళీ వస్తా, ఒక్కసారి చూసి వస్తా ఎలా ఉందో పరిస్థితి చూద్దాం. అసలు ఏం చూడలేదు ఇవాళ లేచి. ఇదిగోండి చూసారా, ఉల్లిపాయ పొట్టు అంతా తెచ్చి మొక్కల కోసం అని ఇక్కడ దాచిపెట్టుకున్నాను కదా నేను. ఇలా చేసిన పిల్లులండి పైకి కిందకి తిరుగుతూ ఇలా నెట్టేసినట్టున్నాయి, స్టూల్ మీద పెట్టుకున్నా కదా. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. అది వాచ్మెన్ వాళ్ళు వచ్చి మా వాటర్ అయితే పెట్టి వెళ్ళారు. శ్రీరాముడు ఒక్కసారి నేను ఏం చెప్పాలనుకున్నానంటే ఇప్పుడు బిలోపత్రం చెట్టు చూద్దాము. ఎందుకంటే ఎందుకు ఈరోజు చూడాలనిపిస్తుంది, ఎందుకంటే శ్రీరామనవమి కదా. శ్రీరాముడు, మళ్ళీ సూర్యభగవానుడు, మళ్ళీ వెంకటేశ్వర స్వామి, మళ్ళీ ఈయనెవరు లక్ష్మీ నరసింహస్వామి, ఇలా నిలువుబొట్లు ఎవరున్నా, కృష్ణుడు, ఇలా నిలువుబొట్టు ఎవరున్నా ఒకే దేవుళ్ళ అనుకుంటాం, పూజిస్తాం మనం. ఇదిగోండి బిల్వపత్రం ఇవాళ చూడాలనిపించింది, చూసేశాను. అదనమాట సంగతి. యాజ్ it is మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి వెళ్తే చూపిస్తా, నాకు ఎందుకు ఇవాళ చూడాలనిపిస్తుంది తెలీదు. పండుగ కదా, కనీసం బిల్వపత్రం కంటితో ప్రశాంతంగా అంటే శుభ సూచకం. నాకు ఇది ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా ఉందండి ఫస్ట్ ఫ్లోర్లోకి, బాగుంటుంది. వానాకాలం అయితే ఇంకా బాగా గుబురుగా పెద్దగా వస్తుంది. ఈరోజైతే ప్రస్తుతానికి ఇలా ఉంది, ఎండాకాలం అయినా పెద్ద చెట్టు అండి మన ఇంట్లో, బాగుంటుంది. ఇదంతా ఎంత అదృష్టం చేసుకుంటేనో కళ్ళతోనన్నా చక్కగా చూసి మన ఇంట్లోనే ఉండే బిల్వపత్రం చెట్టు ఎంతో ఎన్నో జన్మల పుణ్యం అయితే నేను అనుకుంటాను. అందరికీ అన్నీ దక్కవండి, మాకు కూడా ఇన్ని సంవత్సరాలకైతే దక్కింది పుణ్యం. భలే కనిపిస్తుంది కదా గ్లాసెస్లో నుంచి. ఆడపిల్లలు చూడండి చక్కగా రెడీ అయ్యి వెళ్తున్నారు, బాగుంది కదా. అలా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఆడపిల్లల్ని అలా చూస్తే. హాయిగా చక్కగా రెడీ అయిపోయి వెళ్తూ ఉన్నారనమాట. కాలేజీకా టెంపుల్కా తెలీదు. బాగుంది కదా పువ్వుల్లో నుంచి, మన ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో నుంచి అండి ఇది. అందమే అందం, చాలా అందంగా అనిపిస్తుంది, అందుకే తీసాను ఇలా. బాగుంది చక్కగా, ఇలా అయితే బాగా కనిపిస్తుంది చక్కగా నీట్గా, అంతా ట్రైన్ అంతా కనిపించింది కదా, బాగుంది. ఇంకో ట్రైన్ కూడా వస్తుంది చూసారా, బాగుంది కదా అది.
వెళ్ళిపోదాం పైకి. పిల్లి పెద్ద పనే పెట్టింది మనకి, ఏం చేస్తాం, తప్పదు కదా, పని చేసుకోవాలి అంతే. ఇదంతా క్లియర్ చేసిన తర్వాత, క్లీన్ చేసిన తర్వాత చూపిస్తా. వర్షం వస్తుందని ఇక్కడ పెడితే మొత్తం ఇక్కడ ఆగమాగం చేసింది. మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు మనం. చేసిన తర్వాత చూద్దామా, పైకి కూడా వెళ్దాము, ఎలా ఉందో ఏంటో గార్డెన్ ఈరోజు అసలేం తెలియదు. మా వారు వాకింగ్ వెళ్తూ మీకు పెద్ద పనే పెట్టింది పిల్లి, వెళ్ళండి అంటే ఇంకొచ్చేసాం అనమాట. ఇలా ఇది సంగతి. ఇప్పుడు చూద్దామా మళ్ళీ.
అదంతా క్లీన్ చేయాలంటే మరి
కొంచెం అన్నా ఓపిక ఉండాలి కదండి. ఉదయాన్నే లేవగానే టీ కూడా తాగలేదు, వీడియో తీస్తూ ఉన్నాను. ఇప్పుడు టీ తాగేసి ఇంకా క్లీన్ చేసేసుకుందాం. ఎంత పని చేసావే పిల్లమ్మ, ఇప్పుడు నాకు ఎంత పని పెట్టావు. పిల్లమ్మకి ఎందుకమ్మా నీకు అంత కక్ష? పాపం హడావుడు ఎక్కువ. వెళ్తున్నా నేను, బాయ్ తల్లి.
వెళ్తున్నావా? పిలిచావేమోనని వచ్చా. సరే బాయ్.
పిల్లి తల్లితో మాట్లాడుతున్నా.
అది ఉన్నాయా ఏంటి పైన
లేవు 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 లేవు, పడేసి వెళ్ళిపోయినాయి. హడావుడు ఎక్కువ, కంగారు. సరేనా? వేసాయి డోర్లు వేసాయి. అమ్మ నా కళ్ళజోడు.
Water bottle?
Water bottle కూడా ఈ తల్లి వచ్చి గుర్తొచ్చింది. మా బంగారు తల్లి, మా చిట్టి తల్లి, ఇప్పుడే వాటర్ బాటిల్ అయితే ఉండాలమ్మో.
అక్కడే ఉంటావా?
ఇయ్యమ్మ మర్చిపోయా నేను. ఇదిగో ఈ పని చేసుకుంటూ కంగారులో ఏం చేస్తాం. ఇదిగో ఇదంతా క్లీన్ చేశాను, ఏం పర్లేదు. అయ్యో జాగ్రత్త, నువ్వేం తీకున్నానా?
నీ పని నాకు పని.
ఇదంతా క్లీన్ చేసి మొత్తం పిల్లమ్మకి ఎందుకో కోపం వచ్చింది. ఈ తొట్టి కనుక కింద పడి ఉంటే లోయలోకి దూకి ఆత్మహత్య చేసుకున్నట్లయితే ఉండేది ఆ తొట్టి పని. పాపం దేవుడి వల్ల పిల్లని తల్లి అదొకటన్నా మిగిలించింది. ఇదిగో ఇక్కడ పెడతా సామాన్ అంతా. ఇక్కడ కూర్చున్నాయి అంతకుముందు పిల్లలు అవన్నీ. ఇదిగో రేకుల కింద పెడతాం అనమాట, సేఫ్ సైడ్లో. వర్షం వస్తే తడవని, అలా వర్షం వస్తే తడవని బస్తాలు తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నాయి కాస్త ఇక్కడ పెట్టేశాను. కానీ అలా చేసాయి. అబ్బా బ్లూమింగ్ నిన్నటికన్నా ఎక్కువ వచ్చినాయా మీకే? మీరు కూడా చూస్తున్నారు కాబట్టి మీరు కూడా చెప్పాలబ్బా, నిన్న ఎక్కువ వచ్చినాయి, వాళ్ళు ఎక్కువ వచ్చినాయి. బాగుంది కదా మొత్తానికి. హే రేకుల మీద చాలా పడ్డాయి, అంటే ఈరోజు బ్లూమింగ్ ఎక్కువే వచ్చింది. వావ్, మళ్ళీ నేను మళ్ళీ ఇలా చూస్తాను అనుకోలేదు. బాగుందమ్మా, బాగుంది జయలక్ష్మి, సూపర్ సూపర్. ఇదిగో కింద కూడా అందంగా ఉంది, బాగుంది బాగుంది, చక్కగా వచ్చింది. అమ్మయ్య ఇక్కడ పెట్టుకుందాం. ఉల్లిపాయతో చాలా ప్రయోజనాలు ఉంటాయి. భూమిని చీల్చుకుంటూ వచ్చేసింది బయటికి మన పంట. చక్కగా పూలతో డెకరేషన్ చేసుకుంది ప్రకృతి తల్లి. బాగుందమ్మా, బాగుంది, హ్యాపీగా. చూసారా, ఊరికి అలా సరదాగా మాట్లాడుకుంటూ వేసిన పంట పొలం మన చేతికైతే వచ్చింది. ఇది ఇక్కడ పెట్టుకున్న ఉల్లిపాయతో ప్రయోజనాలు చెప్తా నేను. ఎలా అంటే అది ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు మన పెద్దలు. అది పెద్దోళ్ళు చెప్పారంటే నిజమే ఉండొచ్చు ఖచ్చితంగా. అదనమాట సంగతి. ఈ వర్షం నీళ్ళు నిన్న తీసి పెట్టా కదా, దాచిపెట్టాను. చాలా వాల్యుబుల్ అనమాట, విలువైనవి. మనకు వర్షం కావాలన్నప్పుడు రాదు, వర్షం వచ్చినప్పుడే మనం పట్టి పెట్టుకోవాలి. ఇలా ఇదైతే మన చేతుల్లో ఉంటుంది. రెడీమేడ్కి ఎంత చేసినా దేవుడిచ్చేదే వరం, అదే నిజం. బాగుంది కదా. మీ జయలక్ష్మి మాట్లాడితే ఏదో చెప్తుంది అనుకోవద్దు, అన్నీ నిజాలే చెప్తుందనమాట. దాంట్లో ఒక మంచి నీతి అన్నీ ఉంటాయి. మనం నిదానంగా హాయిగా వినాలి, ప్రశాంతంగా, ఖచ్చితంగా ఉంటుంది. ఇదిగోండి, అబ్బబ్బబ్బబ్బా నాకు ఈ అందం భలే ఉందమ్మా. ఇదిగో మీకు కనిపించాలి. ఇదిగో గాలికి ఊగుతూ ప్రశాంతంగా అలా. రైలు కూడా వస్తుంది, అటు వెళ్ళిపోదాము. రైలు చూడాలి దీంట్లో నుంచి, బాగుంటుంది. అదనమాట సంగతి. నిజంగా కొంచెం అన్నా నేను ఇట్లా రేకుల మీద మళ్ళీ ఇన్ని పువ్వులుగా మంచిగా బాగున్నాయి కదా, చూస్తానని అయితే ఖచ్చితంగా అనుకోలేదు. హ్యాపీ అమ్మ. పిల్లమ్మ చేసిన పనికి కొంచెం కష్టపడ్డా పైకి రాగానే ఆనందం దక్కుతుంది. అందుకే అంటారు కష్టపడిన తర్వాత అంతా సుఖమే మీకు సంతోషం అని. ఇదేని అనుకుంటుంది. చాలు చాలు మీ జయలక్ష్మికి ఈ మాత్రం ఉంటే. దేవుడి పెళ్ళికి అందరూ ఆహ్వానితులే. వెళ్తున్నారా ఎవరన్నా? వెళ్ళారా? మా వారు వెళ్ళారు. ఒకవేళ వీడియో తీసుకురమ్మని చెప్పాము, పెళ్ళి వీలైతే కొంచెం అన్నా చూద్దామని, మీకు కూడా చూపిద్దామని చెప్పి. మా ఇంటి దగ్గర ఎక్కడికి వెళ్తారో తెలియదు, దూరం వెళ్తారో మరి వాళ్ళు, చూద్దాం మరి ఏం జరుగుతుందో. తర్వాత ఉల్లిపాయ గురించి కదా, ఉల్లిపాయ బాగా మిక్సీ పట్టి అది ఉంటుంది కదా రసం, అదంతా హెయిర్కి పట్టించండి, చాలా చలువ చేస్తుంది, ఎండాకాలం మంచిది. దాంట్లో కొంచెం అలోవెరా వేయండి, కొంచెం జుట్టు పెరగాలంటే కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఇదంతా వేసి మిక్సీ పట్టి తలగ పట్టించారంటే ఫుల్ చలువ, ఫుల్ హెయిర్ అయితే వస్తుంది. ఇది నిజం. ఉల్లిపాయ చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు కదా, భలే ఉంటుందండి. పెట్టి చూడండి. మా పాపకు అప్పుడు నేను అట్లనే పెట్టేదాన్ని, ఎంత వేడున్నా తీసేస్తుంది వెంటనే. హెయిర్ నిదానంగా పెరుగుతుంది. దానికి ఉన్న గుణం ఏంటంటే నిదానంగా పనిచేస్తుంది అనమాట ఉల్లిపాయ హెయిర్కి మాత్రం. అది సంగతి. ఓం సూర్యదేవాయ నమః. సూర్యుడు నిలువునామానం, రాముడు నిలువునామం, వెంకటేశ్వర్ల స్వామి నిలువునామం, లక్ష్మీనారాయణ నిలువునామం, అలాగే ఆంజనేయ స్వామి నిలువునామం, శ్రీమన్నారాయణుడు, అలా చాలామంది నిలువునామం ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ అది మన మన దేవుళ్ళు, ఇంకా మన దేవుళ్ళు అడ్డనామాలతో ఎవరుంటారు? శివుడు, చాలామంది అలా. చూస్తూ ఉండండి ప్రకృతిని, హాయిగా గాలి కదులుతూ ప్రశాంతంగా ఉంది. దేవుడు మాటలు వింటుంటే ఇంకా హాయిగా ఉంటుంది. నా అబ్బాబ్బా భలే రాలుతున్నాయండి, మళ్ళీ ఇలా చూస్తారనుకోలేదు నేను. అన్ని పడకపోయినా అందంగా మన సామాను మీద పడి ఎంతో బాగుంది కదా, ప్రశాంతంగా. చాలు, కొంచెం పడ్డా అందమే అందం, ఆనందంగా ఉంటుంది. అలాగే నేనేం చెప్తున్నా మన దేవుళ్ళ గురించి కదా, అడ్డనామాలు శివయ్య వీళ్ళంతా, తర్వాత నిలువునామాలు వీళ్ళందరూ, ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళంతా. నాకు కొన్ని విషయాలు తెలుసండి, నాకు తెలిసిన విషయాలు మీతో చెప్తుంటా. ఒక్కోసారి నాకు తెలిసిన విషయాలు కూడా వీడియోలో గుర్తురావు. అలా ఏది దేవుడు అనిపిస్తున్నాడో అది చెప్పేస్తాను అంతే. నేను అనుకుంటాను అట్లా మనసులో ఎప్పుడు. తండ్రి అందరికీ తెలిసిన విషయాలే, కానీ ఆ టైంకి నాకు గుర్తొచ్చినాయి మన వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది అంతేనండి. మా వారైతే మీరు కూడా రండి టెంపుల్కి, అందరు ఫ్యామిలీస్తో వస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వస్తున్నారట ఫ్యామిలీతో, మీరు కూడా వస్తే ఇద్దరు రెడీ అయ్యి మధ్యాహ్నానికి అదే పెళ్లి టైంకి వచ్చేయండి అని చెప్పారు. చూడాలండి కుదురుతుందో లేదో తెలీదు, ఇంట్లో పని చేసుకున్నదంతా. మరి ఏమాత్రం ఆ దేవుడు ఆ తండ్రి దయ ఉండాలి, మన ప్రాప్తం ఉండాలి. బాగుంది కదా, అబ్బా అందమే అందం. నిన్నెవరో అడుగుతున్నారు వీడియోల్లో, నిజం చెప్పండి మీరు, ఇది ఫారిన్లో చెట్టు కదా, ఫారిన్లో ట్రైన్స్ కదా అని. దేవుడా మాకంత అదృష్టం ఎప్పుడు రావాలనుకున్నా నేను. అదృష్టం ఫారిన్ వెళ్తేనే కాదండి, మనకి ఇక్కడ కూడా ఉందని ఒకసారి మీ జయలక్ష్మి నిరూపించిందిలా. మన దగ్గర ఏది ఉంటే అదేనండి, మనకేం కావాలో అది మన చుట్టుపక్కలే మనం సంతోషించాలి, దాంట్లోనే చూసుకొని. అది నా నేచర్ అనమాట, అంటే నా మనస్తత్వం అలాంటిది. హ్యాపీగా ఉంటాను. హ్యాపీనెస్ అనేది మన చేతుల్లో మన మనసులో ఉంటుంది. ఇప్పుడు మనం అయితే మాట్లాడుకుంటూ మన చెట్లు చూసేద్దాము. ఇదిగో కొంచెం నీళ్లు పోయాలి వీటికి, వాడిపోయినట్టున్నాయి. ఎక్కువ పోయినలేండి నీళ్లు పోస్తే. ఇది ఒక్కటే వచ్చిందా పాపం? చాలండి, ఒక్కటి వచ్చినా ఏమైంది. అబ్బా అబ్బా ఇది చూడండి గులాబీ పూలాగా బాగున్నాయి. ఏదో రోజు నేను చూస్తూ మీకు కూడా చూపిస్తే నాకు అదొక ఏంటి, ఎక్కడి నుంచి చూపించాను నేను తెలియట్లేదు, వీడియో ఆగిపోయింది ఎందుకు చెప్పండి. అది సంగతి. ఒక్కటే గులాబీ. ఏం జరుగుతుంది తెలిసి తీరాలి. అబ్బా ఇలాంటివి చేస్తుంటా నేను మొత్తం పీకేసి. చూసారా? మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. బాగుందా? ఇలా పెడదాం, బాగుంటుంది. శ్రీరాముల నవమి శుభాకాంక్షలు, సీతారామ కళ్యాణం పుట్టినరోజు, శ్రీరామనవమి కూడా శ్రీరాముడికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. బాగుంది కదా? కొంచెం కొంచెం ఎక్కడన్నా ఎండిపోయిన చెట్లు ఉంటే నీళ్ళు పోసుకుని వెళ్తే మళ్ళీ సాయంత్రం వచ్చి బలం వాటర్ పోసేయాలబ్బా అన్నిటికీ. ఊరికే జస్ట్ ఒక ట్రిప్ చూసుకొని వద్దామని వచ్చి, ఎందుకంటే పిల్లి పడేసింది కదా కింద, అదొకటి. రోజు మనకు వచ్చే అలవాటు కదా, అది రెండోది. మూడోది బ్లూమింగ్ ఎలా వచ్చిందో చూద్దామని, అది మూడోది. అసలు మా అమ్మాయి అంటే దీన్ని చెప్తుంటే అదంతా కాదులే కానీ నీకు గార్డెన్లోకి వెళ్లకుండా ఎప్పుడు ఉండాలి నువ్వు అంటుంది. అది నిజమండి, <laughs> ఇదే నిజం. భలే ఉంది చూసారా ఎంత బాగుందో, వావ్ ఈ అందమే అందం అమ్మా దేవుడా, ఇదంతా దేవుడిచ్చింది. మనం ఒక్కటన్నా క్రియేట్ చేసాము దీంట్లో? ఒక్కటి కూడా చేయలేదు. ఇదే నిజం. సూపర్ కదా, బాగుంది బాగుంది, సూపర్. హాయిగా ప్రశాంతంగా చెట్లు తలలు ఊపుతూ పువ్వులన్నీ, అబ్బా వీటికే దిగులు ఉండదండి కదా. ప్రకృతి హాయిగా ఉంటుంది ప్రశాంతంగా. ప్రకృతిలోకి వస్తే మనం కూడా హాయిగా ఉంటాం, రిలాక్స్ అవుతాం, చాలా బాగుంటుంది ప్రశాంతంగా. కానీ నిజం చెప్పాలంటే మనందరికన్నా ప్రకృతికే పని ఎక్కువ తెలుసా. ఒక్కళ్ళనే ఇంట్లో వరకు మనం చూసుకునేటప్పటికే ఇంత తల్లడిల్లిపోతుంటాం మనం. అది ప్రకృతి తల్లి అమ్మో ఇన్ని వేల కోట్ల మందిని చూస్తూ వాళ్ళ చేసే అరాచకాలు భరిస్తూ పుణ్యం అనేది తక్కువైపోయిన ఈ కలికాలంలో మామూలుగా లేదు పరిస్థితి. ఏం చేస్తాం చెప్పండి. అది అనుకుంటాం మనం, ఆమెను చూసి నేర్చుకోవాలి భూదేవిని సహనం. అందుకే అంటారు ప్రకృతికి ఉన్న అన్నీ అన్నీ, ఇంకొకటి కాదు. వర్ణిస్తే చాలా అవుతుంది, వర్ణించటం కూడా మన తరం కాదు. ఎన్ని తరాలు ఎన్ని జన్మలు ఎత్తినా మన వల్ల అయ్యే పని కాదు అది. ఏదో నా నోటికి అప్పుడు ఏమొస్తుందో అది చెప్తూ ఉంటాను. నాకు మనసులో ఏమనిపిస్తే అనుభూతి అలా మాట్లాడుతుంటా, అంతేనండి. నాకు కూడా ఏం తెలియదు చెప్పాలంటే. బాగుందా? అందంగా ఉందా? అందాలే అందాలు, అందాలలో మహో మహోదయం శుభోదయం. టయానికి గుర్తురావు చాలు, ఈ మాత్రం హమ్మింగ్ చాలు. ఇంకా వద్దు జయలక్ష్మి వద్దు, ఏదో సినిమాలో వద్దు సరోజా వద్దు వద్దమ్మా వద్దు అని చెప్తే వినదు. వినకుండా వాడు బాగా తన్నులు తింటారనమాట సరోజతో. అలా చాలమ్మా జయలక్ష్మి చాలు ఇంకా. ఎందుకంటే నేను అలా పాడుతూ పని చేసుకుంటుంటే భలే హాయిగా ఉంటుందండి, ప్రశాంతంగా, ఏదో తెలియని ఆనందం, ఆహ్లాదం, అంతే. ఏముంటుంది చెప్పండి ప్రశాంతంగా. ఇక్కడ నుంచి ఉంటే నాకు పని కూడా చేయబుద్ధి కావట్లే వాళ్ళ. ఇదిగో గార్డెన్ పని చాలుంది, చాలుంది. ఇక్కడ నుంచి ఉంటే నాకేదో తెలియగా హాయిగా గాలి తగులుతూ ప్రశాంతంగా కనిపిస్తున్నాయి మీ పువ్వులు ఎలా తలలూపుతూ హాయిగా ఉన్నాయో. అబ్బబ్బా అక్కడ కింద రేకుల మీద కూడా. ఏం చేస్తాం, అంతేగా అంతేగా. బాగుందమ్మా బాగుంది జయలక్ష్మి, ఎంత చెప్పినా తక్కువే. కాకపోతే ఏంటో నా ఆనందం అంతే. నా ఆనందం మీతో కూడా పంచుకుందామని వీడియో తీస్తున్నాను అంతే. ఇది ఎప్పుడు నేను చూసుకోవచ్చు కదా, ఇది ఒక స్వార్థం అండోయ్. నాకు చాలా స్వార్థం ఉంది. ఏ విషయంలో నేను ఇలా వీడియోలు తీసుకొని ప్రకృతి అందాలు నేను ఇంట్లో కూర్చున్నప్పుడు మనసు శాంతిగా ప్రశాంతంగా చూస్తుంటాను అనమాట. మా అమ్మాయి అంటది చక్కగా, ఇదే కాదు మన వీడియోలో కాదు, ప్రశాంతంగా చూసుకుంటుంటావమ్మా అని. స్విట్జర్లాండ్వి అంటే ప్రకృతికి సంబంధించిన ఏవైనా సరే చూస్తుంటాను. అందుకేనేమో ప్రకృతి అర్థం చేసుకొని నాకు ఈ మాత్రం అన్నా ఇచ్చింది నిజం చెప్పాలంటే.
మొన్న అమెరికాలో మంచు వచ్చింది కదా, అది స్నో వచ్చింది మొత్తం. ఇప్పుడు పోయినట్టుంది, అయిపోయింది. డల్లాస్ కూడా వచ్చింది ఈసారి. అయితే అక్కడ అందరూ నాలాగే ఇష్టం కదా, ఎంతైనా సంవత్సరానికి ఒకసారి వచ్చేదంటే చక్కగా పాటలు పాడుకుంటూ డాన్సులు వేసుకుంటూ స్నోలో బోల్డ్ వీడియోలు రిలీజ్ అయినాయి మనకి. చూస్తున్నారా, జల జల రాలుతూ. మరొకసారి మీ అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. అలాగే శ్రీరామునికి సీతాదేవి తల్లికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే శ్రీరామయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు. నా తరపున మీ తరపున అందరి నుంచి అండి, మన ఛానల్ తరపు నుంచి కూడా వాళ్ళకి. ఈరోజు మన కూర దొండకాయ వేపుడు భలే ఉంటుందండి. నాకు ఇలా వెల్లుల్లి కారం వేసి చేస్తే ఎంత ఇష్టమో. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలా పొడవుగా కోసి దొండకాయలు, ఇలా పొడవుగా ఉందా చక్కగా భలే ఉంటుందండి ఇది నిజంగా ఈ టేస్టు. ఇదిగో ఇలా చూస్తుంటే నన్ను నోరు ఊరుతుందా మీకు? తింటే భలే ఉంటుంది నిజంగా. ఇలా పొడవుగా కోసి చక్కగా కొంచెం పసుపు కొంచెం ఉప్పేసి కొంచెంసేపు వేగనిచ్చిన తర్వాత వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, కొంతమంది కొబ్బరి కూడా వేసుకుంటారు. అది మిక్సీ పట్టేసి చక్కగా రోలుంటే రోట్లు దంచుకొని అయినా ఇలా వెల్లుల్లి కారం వేసి వేయించి కాసేపు తీస్తే ఉంటుంది. అమ్మ ఇంకా చెప్పడానికి తరం కాదులే, ఎందుకంటే అంత టేస్ట్ నాకు చాలా ఇష్టం. ఇలా ఎమ్మి ఎమ్మి దొండకాయ ఫ్రై. తర్వాత దీంట్లోకి ఏంటో చూద్దామా. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇప్పుడు పొయ్యి మీద అవుతుంది. నేను వచ్చేసాను, స్మెల్ రాగానే నాకు చాలా ఇష్టం కదా, అలా వచ్చేస్తుంటుంది. మీ జయలక్ష్మికి స్మెల్ అయితే భలే వస్తుంటుంది. ఇష్టమైన అన్నీ అలా వస్తుంటాయి అనమాట. వంటలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందులో ఇష్టమైంది అయితే మరీ ఇష్టం. నేను ఒకటైతే తినేసి చెప్తాను, నాకైతే నోరు ఊరుతుంది నిజంగా చెప్తున్నా. అబ్బా భలే ఉందండి, సూపర్, బాగుందమ్మా, బాగుంది. అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వస్తే టమాటా పచ్చడి. వావ్, నాకు ఇష్టమైన దోసకాయ ముక్కలు వేసావు తల్లి.
ఆ చిన్నది కనిపించింది లాస్ట్ మినిట్ లో కలిపేసా ఇంకా.
వామ్మో భలే ఇష్టం నాకు పచ్చి ముక్కలు పచ్చడి అండి, భలే ఉంటుంది నాకు. టమాటా పచ్చిమిరపకాయల్లో పచ్చి ముక్కలు వేసి చేస్తే ఉంటుంది. పైకి వెళ్ళి వచ్చేటప్పటికి మా పాప అయితే చక్కగా నాకు చాలా ఇష్టమైన అయితే చేసి పెట్టింది. బా ఇదిగో దోసకాయ పచ్చడి, పచ్చి ముక్కల పచ్చడి భలే ఉంటుంది. కొంచెం ఉప్పు కలపాలి తల్లి, అంత బాగుంది టేస్ట్.
ఏనా?
కొంచెం ఉప్పు కలపాలి,
ఎంత పట్టింది?
ఒక అర స్పూన్ అయ్యి. భలే ఉందండి టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అబ్బా నాకైతే ఇది చూస్తుంటే ఆకలేస్తుంది నిజంగా.
ఎంత పట్టిద్దా?
వేసాయి. అది సంగతి. ఇక్కడికి వస్తే అబ్బా వేడి వేడి అన్నం పొగలు వస్తుంది. ఈ వేడి వేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకొని దొండకాయ వేపుడు వేసుకొని వెల్లుల్లి కారంతో చేసింది తింటే ఉంటుంది.
మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడికి వస్తే వడపప్పు, మేము గుడికి వెళ్ళదలుచుకోలేదన్నమాట, అందుకని మా పాప తయారు చేసింది ఇంట్లో. ఇక్కడికి వస్తే పానకం. ప్రస్తుతానికైతే ఇవి మన వంటలు, ఇంకా ఏమవుతాయో తెలీదు. ప్రస్తుతానికి అయినాయి మాత్రమే చూపిస్తున్నా. నాకైతే నిజం చెప్తున్నా ఆకలేస్తుంది. మీరేం చేశారు? నిజంగా ఆకలేస్తుంది, నాకు తెలుసు కదా నా సంగతి నీకు. <laughs> నాకు అన్నం వద్దని ఒక్కోసారి గొడవ చేస్తానండి, నాకు ఆకలి వేయట్లేదు అని చెప్తే మా అమ్మాయి ఏం చేస్తుందో తెలుసా, ఇలాంటివన్నీ చేసి ఇద్దుగో నీకు ఇష్టమైనవి అని చెప్తుంది. అంతేనండి, నాకు చికెన్ మటన్ పెద్దగా అసలే ఇష్టం ఉండదు చెప్పాలంటే, ఎప్పుడో కొంచెం తింటా అంతే. ఇలా నేను దొండకాయ వేపుడు అనుకున్నాను. సర్ప్రైజ్ ఏంటంటే ఇది టమాటా పచ్చి ముక్కల టమాటా పచ్చడి, అదే దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి అయితే చేసింది. చాలా సంతోషం, నేను తినేస్తాను. అబ్బా నాకు ఆకలి వేస్తుంది ఉంటాను మరి. అబ్బా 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 స్మెల్ అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది. చెప్తున్నానని కాదు, నిజంగా ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు కదా, ఇది మా స్టైల్ కదా, మాకు ఇష్టమే అవుతుంది కదా. అప్పుడు నా స్మెల్ వస్తుంటే భలే ఉంటుంది, తినేస్తాను.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీ జయలక్ష్మి. నమస్తే అందరికీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా thanks అందరికీ. మన కొత్తగా వచ్చే వాళ్ళకి, పాత వాళ్ళకి, అందరికీ. సీతాకోచిలకు పోయింది ఇప్పుడే చూసారా, బాగుంది కదా, బాగుంటుంది. ప్రకృతి అందాలు అలాంటివి అనమాట. ఇంత ఆనందంగా ఆస్వాదించాలి మనం అంటే మనం ప్రకృతిలో పని చేసుకోవాలి కదా. నాకు ఈరోజు బద్ధకంగా ఉంది కానీ చేస్తాను, ఎండకి పాడైపోతాయి చెట్లు, నీళ్లు పోసేస్తాను, అందుకే ఆపేస్తున్నాయి వీడియో ఇక్కడికి. మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంకేంటంటే చెప్పాలనుకుంటున్నాను, చాలా చెప్పాలనుకున్నాను ఈరోజు. సరే ఏంటో తెలియదు ఇలా అయిపోతుంది. ఎప్పుడైనా నేను ఏ వీడియో చేసినా నా చేతుల్లో ఏది ఉండదండి. కావాలని అంటే అనుకోని ఈ వీడియో చేయాలి ఈరోజు అనేది అస్సలే ఉండదు. అలా జరిపిస్తూ జరిగిపోతూ ఉంటుందన్నమాట. అదే మన ప్రకృతి తల్లి, ఆమె ఏం చేపిస్తే నేను అది చేస్తాను, ఆమె ఏం మాట్లాడిస్తే నేను అది మాట్లాడతాను. ఓకేనా, ఉంటాను, బై బై. మరొక వీడియోలో కలుద్దాం. మీ జయలక్ష్మి. Thank you అందరికీ. సెకండ్ డే బ్లూమింగ్ ఇదనమాట, బాగుంది కదా అమ్మయ్య.